చేసిన బీసీ సోదరులకు అందరికీ నా నమస్కారములు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో వైసీపీ పాలన వచ్చిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో డెబ్బై నాలుగు మంది బీసీ నాయకులని పొట్టను పెట్టుకున్న దుర్మార్గుడు ఎవరున్నా ఉన్నాడంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి. వాడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో అదేవిధంగా వాళ్ళ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పైనుంచి కింద దాకా అందరూ కూడా అదే భాష మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేదంటే ప్రతిపక్ష పార్టీలు కూడా నీచాతి నీచంగా బూతులు తిడతారు. వాడైతే తిడతాడు, వీడైతే తిడతాడు, మనమైతే తిట్టకూడదంట. ఏమయ్యా వాళ్ళ అమ్మ ఏమన్నా డల్లం పరుపు మీద ఏమన్నా కలిగిందా? మా అమ్మ నాన్న ములకంచులు ఏమన్నా కన్నారా? నా కొడకలారా, మిమ్మల్ని ఎట్ట కన్నారో మమ్మల్ని కూడా అట్టే కన్నారా మా తల్లిదండ్రులు కూడా. మమ్మల్ని సర్వనాశనం చేస్తూ ఈరోజు ఒంటి నిండా బట్ట లేకుండా నల్లగుడ్డలతో గుండుతో రెండున్నర సంవత్సరం మీ మీ జీవానికి పడిగాపులు వేస్తూ ఎక్కడెక్కడో బతుకు జీవనం సాగిస్తూ వైసీపీ పాలన మీద పోరాటం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీని గెలిపించుకునే దానికి మా ప్రాణాలు ఉంటేనా మేము విజయం సాధిస్తామని మేము తెలియజేస్తున్నాం. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం. నేను నాలుగు పర్యాలు, నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నాలుగు పర్యాలు బీజేపీలో కౌన్సిలర్గా కార్పొరేటర్ గెలిస్తే మూడు పర్యాలు ఓసీగా డిక్లేర్ చేసిన వార్డులలో మేము గెలవడం జరిగింది. అంటే బీసీ నిజాయితీగా పనిచేస్తున్నాం కాబట్టి ఒక బీజేపీ సింబల్ మీద కంటిన్యూగా నాలుగు సార్లు గెలుస్తున్నామంటే దానికి నిబద్ధత ఉన్నది అంటే ఆ నిబద్ధత కపిల్ శ్రీనివాసులు యాదవ్ అనే నేను నిక్కచ్చిగా చెప్తున్నాను. నేను నా నిజాయితీ నన్ను గెలిపిస్తుంది. అదేవిధంగా ఈ నాలుగున్నర సంవత్సరం, ఈ నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి కూడా నిరంతర పోరాటం చేస్తున్నాం. అక్కడ నెల్లూరు నగరంలో శ్రీ పొంగూరు నారాయణ గారిని అత్యధిక ఓట్లతో గెలిపించుకునే ప్రయత్నం చేస్తున్నాం. మిమ్మల్ని అందరినీ కూడా పర్సనల్గా కోరుకునేది ఏంటంటే మీ బంధువుల సర్కిల్ కానీ స్నేహితులు కానీ ఎవరున్నా వాళ్ళకి నెల్లూరు వాళ్ళకి ఫోన్ చేసి ఈసారికి నారాయణ సార్ని మనం గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నెల్లూరు కోవూరు నియోజకవర్గంలో శ్రీ మనం గెలిపించుకుంటే మన మన బీసీ సమస్యల మీద అన్న మా సమస్య ఉంది, పోలంరెడ్డి గారు మా సమస్య ఉంది, దినేష్ రెడ్డి గారు మా బీసీలకి ఈ సమస్యలు ఉన్నాయి, మాకు పరిష్కారం చేయండి అని చెప్పి మనం నిక్కచ్చిగా అడిగే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా బీసీలుగా అందరూ చేయూతనిచ్చి చేయి చేయి కలుపుతూ మీ నియోజకవర్గంలో ఏ స్థాయిలో ఎంతమందికి అందుబాటులో ఉన్నారు అంతమందికి ఒకరికొకరు ఇక్కడ వాళ్ళు చెప్పడం కాకుండా దీనికి ఇంతకు పదింతలై పనిచేసే అందరూ పనిచేసి దినేష్ రెడ్డి గెలిపించాలని చెప్పి, అదేవిధంగా దాదాపుగా ముప్పై వేల నుంచి యాభై వేల మెజార్టీతో శ్రీ దినేష్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదే నియోజకవర్గంలో ఉన్నారు, వారు మంచివారు, వారికి మీరు ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి మా స్థాయిలో మాకు అందుబాటులో ఉన్న కూడా మేము చెప్పి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మా చిన్న రిక్వెస్ట్, మా బొందులో ప్రాణం ఉండగా తెలుగుదేశం పార్టీకి ఈ బీసీలందరూ సంఘటితమైన దీక్షతో పనిచేస్తామని చెప్పి మీకు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఏ పని చెప్పినా కానీ అంకుట దీక్షతో బీసీలు మేము పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు.